రాజేష్ అన్న కూడా ఓకే, రెడీ అండి.
అందరికీ నమస్కారం. నేడు ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామంలో ఏదైతే అనైతికంగా, అరాజకంగా, నిరంకుశత్వంగా మూడు వందల యాభై కుటుంబాలని ఇరవై నెలలుగా వెలివేసి, దళిత కుటుంబాలను వెలివేసి సాంఘిక పరిష్కారం చేసి వాళ్ళ పొలాలని, ఇళ్లని స్వాధీనం చేసుకొని అన్యాయంగా ఆక్రమించుకొని అనుభవిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే అనుచరులు వాళ్ళకే ధాన్యం అమ్మాలా, వాళ్ళకే పంట పొలాల్లో పండిన పంటను అమ్మాలా, వాళ్ళు ఇచ్చినప్పుడే డబ్బులు తీసుకోవాలా, వాళ్ళు ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయి అనిపిస్తే వాళ్ళు అడిగితే వాళ్ళు అడిగితే వాళ్ళు డబ్బులు ఇవ్వాలా, డబ్బులు ఇవ్వని పక్షంలో దాడులు చేయాలా, దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేయాలా అనే వాతావరణంతో పిన్నెల్లి గ్రామం అత్యంత ప్రజాస్వామ్యానికి దూరంగా, రాజ్యాంగ విలువలకి, రాజ్యాంగానికి దూరంగా ఉంది. అది మన ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉంటాం, మనకి అందరూ సిగ్గుచేటు. ఇవాళ సల్మాన్ మృతి మనందరికీ మేలుకోవాలా. దళితులుగా, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలుగా అందరూ ఒకే తాటి మీద ఉండి ఒకే విధమైన ఆలోచనతో మనల్ని మనం రక్షించుకోవాలా. మనల్ని మనం రక్షించుకోకపోతే, మనల్ని మనకు అండగా ఉండకపోతే ఇట్లాగే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, చంద్రబాబు నాయుడు పార్టీ, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మన మీద ఇట్లాగే వివక్ష చూపుతూ ఉంటుంది, మనల్ని అంతమొందిస్తూ ఉంటుందని మీ అందరూ తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు గతంలో దళితులు ఏమైనా పుట్టాలని అడిగారు. అలాంటి నేపథ్యం ఉన్న వ్యక్తి మనల్ని ఎలా స్వేచ్ఛ, మనం ఎలా రాజ్యాంగం అంది అంది రాజ్యాంగ విలువలతో బతకనిస్తాడని, రాజ్యాంగ మార్గంలో మనం నడుస్తాడని మనం ఎలా అనుకుంటా ఉన్నాం. ఆ పార్టీలో ఉన్న దళితులు, ఎస్టీలు, మైనార్టీలు ఒకసారి ఆలోచించుకోవాలా. మన ఏళ్ళతో మన కన్ను పొడుస్తా ఉన్నాడు ఆయన. ఇది గత నలభై ఏళ్ళ నుంచి జరుగుతూ ఉంది. ఇలాంటి ఆలోచనలు మీరు చేసుకొని మనల్ని మనం రక్షించుకోవాలా. మనల్ని కాపాడుకునే విధంగా మీ ఆలోచన లేకుండా మీ ఆ పార్టీ పొడుగు కాస్తే భవిష్యత్తులో మీరే ఇబ్బంది పడతారు. వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు బాగానే ఉంటాడు. మన మధ్య వివక్షని, మన మధ్య దూరాన్ని పెంచి, పక్కన పెంచి రాజకీయాలు చేస్తా ఉన్నాడు. అందుకని రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సింది ప్రతి దళితుడికి, ప్రతి ఎస్టీకి, ప్రతి మైనారిటీకి, బీసీలకి ఎంతైనా అవసరం. గడిచిన ఐదేళ్లలో మనం ఏ రకంగా కడుపులో పెట్టి చూసుకున్నాడో అది ఒకసారి మననం చేసుకోవాలా. చేసుకొని ఆ రకంగా మనం మళ్ళీ మన ప్రీతమ నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకోవాలా. చేసుకుని రాబోయే ఎలక్షన్లో మనందరం ఒకే మాట మీద, ఒకే తాటి మీద ఉండి చంద్రబాబు నాయుడు పార్టీని, చంద్రబాబు నాయుడిని బంగాళాఖాతంలో కలపాలా. Thank you.